హాయ్ ఫ్రెండ్స్, మా చెట్టుకైతే ఎన్ని పూలు పూసాయి. ఈ పూలతోటి నేను దేవుడికి పెట్టుకుంటున్నాను. మా చెట్టుకి ఇన్ని పూలు అయితే పూసినవి. గులాబీ పూలు అయితే చాలా పూసినవి మాకు. ఈ విధంగా పూజ అయితే అయిపోయింది. హారతి ఇచ్చాను. పూజ అయితే అయిపోయింది. మా చెట్టు పూలతో అయితే ఈ విధంగానైతే డెకరేషన్ చేసుకొని సూర్యదేవాష్టోత్తరం చదవడం జరిగింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను. బాయ్ మరి.